భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ప్రియంగల మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, గడిచిన దినానంతా క్షేమంగా కాపాడి ఉదయకాల సమయంలో నాయన ప్రార్థన పరులైనటువంటి ఈ బిడ్డలందరితో కూడా కలిసి నేను కూడా మిమ్మల్ని ఆరాధించి స్తుతించే భాగ్యాన్ని మేము నాకు ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను నాయన. మరి ముఖ్యంగా ప్రభువా, ఇక్కడ నాగాలాండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టిసెమిన్యు జిల్లాలో ఉన్నటువంటి ప్రభువా 32 గ్రామాలు మరియు అందులో ఉన్నటువంటి 65,682 మంది ప్రజల్ని ప్రభా గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మీ యొక్క పాదాల చెంత పెడతా ఉంటున్నాం. ఏ ఒక్క ఆత్మ కూడా ప్రభువా నశించుకోవడం మీకు ఇష్టం లేదు నాయన. ఇన్ని ఆత్మల ప్రభా ఇక్కడ పంట ఎక్కువగా ఉంది నాయన, కోసేవారు కొదువుగా ఉన్నారు. కాబట్టి ప్రభా పంట కోసేవారిని లేవనెత్తండి యేసయ్యా. మరి ప్రభా అదేవిధంగా ప్రభా మరి ఈ యొక్క బిడ్డల్ని మీ యొక్క పాదాల చెంత పెడుతూ మీకు అప్పచెప్పుకుంటా ఉంటున్నాం. మీరు కార్యం జరిగించాల్సిన దేవుడు, ప్రార్థన చేయవారు మాత్రమే కానీ మీరు మాత్రమే కార్యం చేయవారు నాయన. అదేవిధంగా ప్రభా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరియు నాయకులు కూడా ప్రభా వారికి అనుకూలమైనటువంటి పరిపాలన అందించలాగున సహాయం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ప్రభా ఒక్క నిమిషం ఒక్క జిల్లా గురించి ప్రార్థించే వీరులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి రావాల్సినటువంటి దీవెనల్ని ప్రభా మీ యొక్క కృప మహదైశ్వర్యం నుంచి అనుగ్రహించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. యేసు నామంలో అడిగి వేడుకొంచుంటున్నాము తండ్రి, ఆమేన్.